ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగున్నామని సార్ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. నిన్న మనము చిలుకూరు శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి గురించి, ఆయన ఏ విధంగా వెలిసి ఉన్నారు, ఆయన మహత్యం ఏమిటి, ఆ స్థల పురాణ మహిమ ఏమిటి అనేటువంటి విషయాలని విన్నాం కదా. చిలుకూరులోనే శ్రీ సుందరేశ్వర స్వామి ఆలయం గురించి అయితే ఈ రోజున మనము విందాము. ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. శ్రీ సుందరేశ్వర స్వామి స్వయంభూతత్వం గురించి మరియు ఆయన మహిమ గురించి అప్పటి వారు ఆసక్తికరమైన ఒక కథ చెప్పుకునేటివారు. అదేంటంటే ఓసారి మనం విందాము. ప్రాణులన్నింటినీ ప్రభవింపజేసేది ప్రకృతి. ఆ ప్రాకృతిక ప్రాణి సమూహాలన్నింటినీ చైతన్యపరిచేది పురుషుడు, అంటే శివుడే. శివుడి నీలకంఠమే మనకు సుదూరంగా కనిపిస్తున్న నీలాకాశం. శివుడి శిరస్సును ఆకాశంతోనూ ఉదరాన్ని ప్రాణి సమూహాలు గల భూమితోనూ పోల్చారు. ప్రాణికోటికి జీవనాధారమైన పవిత్ర జలము ఆకాశం నుండి భూమికి వర్షించుచున్నది. అదే శివుని తలపై నుండి భూమికి చేరుతున్న ఆకాశగంగా ఔషధములను పరిపుష్టి చేయు చంద్రుడు తన అమృత కిరణములను ఆకాశం నుండి ప్రసరించుచు ఉన్నాడు. పార్వతీదేవిని ప్రకృతిగాను శివుడిని పురుషుడిగాను పోల్చారు మన ప్రాచీనులు. శివపార్వతుల సంగమమే సృష్టికి మూలం. సృష్టి నిరంతరం జరుగుతూనే ఉంటుంది. శివపార్వతుల సంగమానికి కూడా అవధులు లేవు. అది నిరంతర చైతన్యం. ప్రకృతి పురుషుడు ఒకరితోనొకరు విడదీయలేనంతగా ఇమిడి ఉన్నారు. కనుకనే శివపార్వతులది అర్ధనారీశ్వర తత్వమైంది. భూమి, ఇతర గ్రహాలు, సూర్యుడు, నక్షత్ర సమూహాలు అన్నీ కూడా నిరంతర చైతన్యంలో పరిభ్రమిస్తూనే ఉంటాయి. నిరంతర ధ్యాన మృదులో ఉండే శివుడి సహస్రార శిరోచక్రమే భానుమండలం ఇవన్నీ నిరంతర సృష్టి క్రమమునకు అత్యంత ఆవశ్యకములు. శివుడు నీలకంఠుడెలా అయ్యాడనటానికి మనకు పురాణాల్లో ఆసక్తికరమైన వృత్తాంతం ఒకటి ఉన్నది. అమృతాన్ని పొందడం కోసం దేవతలు దానవులు కలిసి క్షీరసాగర మదనం చేశారట. మహాసర్పమైన వాసుకిని తాడుగాను మందాకిని కవ్వంగాను అమర్చుకుని అహోరాత్రాలు క్షీరసాగరాన్ని మదనం గావిస్తూ ఉన్నారు. అయితే మొదటిగా సాగరంలో నుండి భగభగమండే మంటల నాలుకతో కోలాహలంగా భయంకరమైన శబ్దం చేస్తూ దుర్గంధపూరితము స్పర్శ మాత్రమే ప్రాణులను నిర్జీవనము చేయగలగు విపరీత లక్షణము కలిగిన ఆలాహలం పుట్టింది. నలుదిక్కులకు ప్రవహించింది. దేవతలు రాక్షసులు అందరూ పరిగెత్తారు. ఈ విపత్తును చూసి దేవతలంతా శివుడిని ప్రార్థించారు. దయామయుడైన శివుడు ఆ ఆలాహలానంతటిని తన నోటిలోనికి తీసుకున్నాడు. ఇక దానిని మిరింగితే వృధంలోని ప్రాణి సమూహం అంతా ఆ విషజ్వాలలో ఇమిడమైపోతుంది. కనుక దానిని కంఠంలోనే స్థిరపరిచాడు. కనుక శివుడి నీలకంఠమే ఆకాశం. ఆ కంఠాన్ని చుట్టుకుని ఉన్న సర్పమే మహాకాలము. క్షీరసాగర మదన నుండి అమృతం వచ్చే వరకు దేవదానులు బాగా శ్రమించారు. ఆ అమృతం మాకు కావాలి అంటే మాకు కావాలి అని ఇరు వర్గాలు పోట్లాడుకోవటం మొదలుపెట్టాయి. శ్రమించటంలో ఉన్న ఐకమత్య ఫలితాన్ని పంచుకోవటంలో లేకపోయింది. శ్రీ మహావిష్ణు మోహిని రూపం దాల్చి వారిని సమీపించాడు. అమృతాన్ని దేవతలకు మాత్రమే అందేలా చేశాడు. పరమాత్మ ఆలోచిస్తే ఈ కథ అత్యంత మహత్వపూర్ణమైంది. నిజానికి దేవతలు రాక్షసులు అనే జాతులు ప్రత్యేకంగా లేవు. మనలోనే వారి వారి స్వభావాన్ని అనుసరించి వారిని దేవతలుగాను రాక్షసులుగాను వ్యవహరించడం జరిగింది. శ్రీ మహావిష్ణువు అందమైన స్త్రీ రూపం దాల్చి వీరందరినీ మోహింపజేశాడు. ఆ మాయలో పడని వారంతా అమృతపానం చేశారు. మోహపారవశ్యంలో మునిగిపోయిన వారంతా అమృతాన్ని పోగొట్టుకున్నారు. అమృతం అంటే జ్ఞానం. దురహంకారం, స్వార్థపరులు, మోహోపహతులు ఆ జ్ఞానామృతాన్ని ఎలా పొందగలరు? ఇందులో విష్ణు చేసిన మోసం ఏమీ లేదు. రాక్షసులే తమ మనోవికారాల వలన తమను తాము మోసగించుకున్నారు. కనుక కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలను విడిచి వ్యసనాలు, బలహీనతల అధిగమించి విశ్వమంతటిలో అణువణువున పరమాత్మను దర్శించగలిగే జ్ఞానమును పొందినప్పుడు నిరంతర నిరాయ నిర్గుణ సచిదానంద స్వరూపమైన అమృతత్వం పొందగలము. కామం అంటే కోరిక అని అర్థం. స్త్రీ పురుషుల మధ్య గలగ ఆకర్షణే కామం. సృష్టిలో స్త్రీ పురుషుల మధ్య కలిగే కోరిక కానీ వ్యవహారికంగా స్థిరపడిపోయింది కామం. కోరికలు అనేక రకాలు. ఆ కోరికలు మనసు నుండి ఉద్భవిస్తాయి. మనసు చాలా శక్తివంతమైంది. వివిధ కోరికల వలన మనస్సు చాలా బలహీనమవుతుంది. కోరికలు తీరకపోతే దుఃఖానికి దారితీస్తుంది. కోరికలను దగ్ధం చేయాలి. ధ్యాన నిమగ్నుడైన శివునిపై పూల బాణాలు వేశాడు మన్మధుడు. శివునిలో కామాన్ని కలిగించడమే మన్మధుడి ఉద్దేశం. ధ్యానంలో ఉన్న శివుని చెలింపజేసిన మన్మధుడు చాలా బలవంతుడు. కామం చాలా శక్తివంతమైంది. జ్ఞాననేత్రం తెరుచుకుంటే కామం తనంతట తానే దగ్ధమైపోతుంది. శివుడు తన మూడో కన్ను తెరిచి మన్మధుని దగ్ధం చేశాడు. ప్రతి వ్యక్తి వివేకాన్ని, విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ తనలో జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడు అల్పములైన మనోవికారాలు నశిస్తాయి. మన్మధుడి అవ్యక్త రూపం ఇతడు ప్రాణుల్లో కామాన్ని కలిగించి సృష్టికి నిరంతరతత్వమును కలిగిస్తాడు. ఇతడు జ్ఞానుల చెంతకు మాత్రము వెళ్ళకూడదు. ఇతడు శివుని చేత దగ్ధము కాబడి శాశ్వతుడయ్యాడు. ఇతడు జ్ఞానులందరి చెంతకు చేరాడు. వారిలో ఎటువంటి కామ వికారాలు కలిగించదు. భూమి మీద సంచరించే జంతువుల్లో పెద్దది ఏనుగు, చిన్న జంతువు ఎలుక. ఏనుగు బుద్ధికి ప్రతిరూపం. ఎలుక చంచలత్వంలో కూడిన మనసుకు ప్రతిరూపం. మన మనసు ఎలుకంతా ఉంటే మన బుద్ధి ఏనుగులా విస్తరించాలి. బుద్ధి ఆధీనంలో మనసు ఉండాలి. మనసు ఆధీనంలోకి బుద్ధి వెళ్ళకూడదు. మనసు ఆధీనంలోకి బుద్ధి వెళ్ళిపోతే కోరికలు స్వైర విహారం చేస్తాయి, వికారాలు పెరుగుతాయి, స్వార్థం, అహంకారం, మోహం విజృంభిస్తాయి. వీటి వలన మనిషి రాక్షసుడిలాగా లోకకంటకుడిగా మారిపోతాడు. అంటే అదే బుద్ధి, ఆ బుద్ధి ఆధీనంలో మనసు ఉంటే వైరాగ్యం, విచక్షణ జ్ఞానం, వివేకం పెరిగి మనిషే దైవత్వాన్ని పొందుతాడు. కనుక మనసును అదుపు చేసే శక్తి బుద్ధికి ఉండాలి. వినాయకుడి ఆకారం మనకు చెప్పేది ఇదే.
భూమి ఉపరితలంలో ఉన్న జీవ పదార్థాల నుండి సమస్త జీవరాశులు ఉద్భవించాయి. ఎలుగు నుండి ఏనుగు వరకు సమస్త జంతుజాలము, సమస్త వృక్షాంశములను పూజించడం ద్వారా చవితి నాడు మనం ప్రకృతిని పూజించినట్లు అవుతుంది. ఈ ప్రకృతిలోనే జన్మించాం. ఇక్కడే ఎన్నో అనుబంధాలను ఏర్పరచుకున్నాం, ఎన్నో సుఖదుఖాలను అనుభవిస్తాం. చివరికి ప్రకృతిలోనికే లయమైపోతాం. మనలోనూ మన చుట్టూ ఉన్న ప్రకృతిని పూజించడం సమంజసమే కదా. పచ్చిమట్టితో వినాయకుడిని ప్రతిమను తయారు చేసి వినాయక చవితి నాడు అనేక రకాల కొమ్మలతో, పువ్వులతో, రకరకాల పండ్లతో, పత్రితో ఆ ప్రతిమను అలంకరించి అమర్చి ధూపదీప నైవేద్యాలతో పూజిస్తాం. చవితి నాడు పూజించిన వినాయకుడిని మనం 11వ రోజున ఏదైనా జలాశయంలో నిమజ్జనం చేస్తాం. కాలం తీరిన తర్వాత మనం కూడా అలాగే ప్రకృతిలోనే విలీనమైపోతాం. మన శరీరాలను వినాయక స్వరూపాలే. ప్రకృతి మనల్ని నిర్మించి పోషించుచున్నది. మనిషి వాస్తవిక స్థితిని సంకేత రూపంలో తెలియజేసి తద్వారా వైరాగ్యాన్ని, జ్ఞానాన్ని పెంపొందించే ప్రయత్నంలోనే వినాయకుడి కథను పూర్వీకులు మనకు వినిపించారు. మనలో జ్ఞానాన్ని వృద్ధి కలిగించే రోజు వినాయక చవితి. వినాయక చవితి నాడు చంద్రుని చూడకూడదు. వినాయక చవితి అంటే పరిపూర్ణమైన ఆధ్యాత్మిక శుభదినం. పవిత్రమైన నిశ్చలముగానున్న మన మనస్సుకు చవితి నాటి చంద్రుని సౌందర్యము, మోహాతిశయములు, వికారము కలిగించవచ్చు. మన మనసు చలించకుండా ఉండేందుకు చంద్రుని చూడరాదన్నారు. ఆ ఒక్కరోజున ఎటువంటి మనోవికారం లేకుండా పరిపూర్ణమైన నిర్వికార భావము కలిగి ఉండాలని చెప్పారు. ఎవరైనా చంద్రుని చూస్తే నీలాప నిందలు కలుగుతాయని సెలవిచ్చారు. వినాయకుని పూజించిన అక్షింతలు తలపై వేసుకుని చంద్రుని చూసి ఎటువంటి దోషము ఉండదు. అక్షింతలు తలపై ఉంటే ఆ పూజ చేసిన స్ఫూర్తి చంద్రుని చూసిన మోహావేశం కలగకుండా రక్షింపబడతారు. తల్లిదండ్రులను గౌరవించి ఆదరించాలి. ప్రతి పిల్లలకు వారి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వర స్వరూపాలు. తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. తల్లిదండ్రులు స్థానము చాలా గొప్పది. చిన్న చిన్న విషయాలను పెద్దవి చేసి వారిని తిట్టడం రాక్షస ప్రవృత్తికి చెందిన వారి లక్షణాలు. ఎంతటి విద్యావంతులైన ధనవంతులైన సమాజంలో గౌరవ స్థానం పొందుతూ ఉన్న తమ తల్లిదండ్రులు గౌరవించి ఆదరించకపోతే పాషాండులు అనక తప్పదు. వినాయకుడు మహాబుద్ధిమంతుడు, వివేకవంతుల కల్లా గొప్ప వివేకవంతుడు. ఒకసారి విఘ్నాధిపత్యం కోసం వినాయకుడు కుమారస్వామి పోటీ పడ్డాడు. ఎవరు ముల్లోకాలను పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా వస్తారో వారికి విఘ్నాధిపత్యం అని నిర్ణయించారు. కుమారస్వామి తన వాహనమైన నెమలిపై వేగంగా ఆకాశ మార్గాన్ని ప్రయాణమైపోయాడు. వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రుల చుట్టూ భక్తితో 3 ప్రదక్షిణలు చేసి ఊరుకున్నాడు. తత్ఫలితంగా కుమారస్వామికి ప్రతి నది వద్ద వినాయకుడు తనకున్న ముందుగానే స్నానం ఆచరించినట్టు కనిపించాడు. అలసి సలసి తిరిగి వచ్చిన కుమారస్వామి తనకన్నా శక్తివంతుడైన వినాయకుడే విఘ్నాధిపత్యం ఇవ్వమని తల్లిదండ్రులను వేడుకున్నాడు. తల్లిదండ్రుల ప్రాధాన్యత అంటే ఇదే. పూజించవలసిన, ఆచరించవలసిన తల్లిదండ్రులను నిరాధారణ చేస్తూ ఇంట్లోనే తమ సమక్షంలోనే ఉన్న తల్లిదండ్రులను గుర్తించగా, గౌరవించగా, పుణ్యక్షేత్రాలను దర్శించడంలోనే, పుణ్యతీర్థాలు సేవించడంలోనే, యజ్ఞయాగాదులు దాంభికంగా నిర్వహించడంలోనే పుణ్యం మూటగట్టుకోవచ్చుకునే ప్రబుద్ధులకు వినాయకుడి కథ కనువిప్పు కలిగించాలి. లేకపోతే వారి కర్మ. పార్వతీదేవి వినాయకుడికి సాధారణమైన ఆకారాన్ని ఇచ్చింది. అందులోని తలభాగాన్ని ఛేదించిన శివుడు ఏనుగు తలను అమర్చాడు. తల్లి శిశువుకు సాధారణ రూపాన్ని ఇస్తుంది. తండ్రి ఆ శిశువును పోషించి చదివించి విజ్ఞానాన్గాను మేధావిగాను తయారు చేస్తాడు. వినాయకుడు తిండిపోతుతనాన్ని చూసి చంద్రుడు పకపకా నవ్వాడట. మహాబుద్ధిమంతుడైన వినాయకుడు తినేదేమిటి? విజ్ఞానాన్ని, వివేకాన్ని, మేధస్సును. అట్టి వినాయకుని చూసి వక్రదృష్టి గల చంద్రుడు హేళనగా నవ్వటం సహజమే. లోకంలోని సత్పురుషులను, సన్యాసులను, విద్యాధికులను, శాస్త్రజ్ఞులను, మేధావులను వారి చర్యలను చూసి లౌకిక వ్యవహారములలో, కోరికల్లో, మోహాల్లో మునిగి తేలే పామరు నవ్వుకోవటం గూర్చి వారి గూర్చి వక్రభాష్యాలు పలకటం సమంజసమే కదా. వారికి పార్వతీదేవి శాపం తప్పదు. హనుమంతుడు మన మనస్సును ప్రతిరూపం. శివ ప్రభావంతో జన్మించిన వాడు హనుమంతుడు. విఘ్నేశ్వరుడు బుద్ధికి ప్రతిరూపము అయితే అతని వాహనమైన మూషికము అంటే ఎలుక అసంతృప్తి, చంచలత్వం, కోరికలు గల అల్పమైన మనసుకు చిహ్నం. కానీ హనుమంతుడు మనోశక్తులకు ప్రతిరూపం. ఇక్కడ ఆంజనేయ విగ్రహము వరాహము, గరుత్మంతుడు గుర్రము, సింహము మరియు వానర రూపములు ముఖములను ఉంటుంది. పంచముఖాంజనేయ రూపము ఆయా జంతువుల ముఖాలు మనోశక్తుల చిహ్న రూపాలే. ఒక ఆలోచన నుండి మరో ఆలోచనలోనికి, ఒక భావన నుండి మరో భావనలోనికి చాలా వేగంగా కదులుతుంది మనస్సు. వేగ చిహ్నంగా గుర్రమును, ఎలాంటి పరిస్థితుల్లోనైనా చలించిన ధైర్యంగా చిహ్నంగా సింహముఖము, దూరదృష్టి గరుత్మంతుడి ముఖరూపము, కుతూహలానికి వానరూపం, ఎటువంటి పరిస్థితుల్లోనైనా బ్రతకగలిగే వరాహ స్థైర్య, ఇవన్నీ మన మనసులోని భాగాలే. కొన్ని పంచముఖ రూపాల్లో వరాహానికి బదులు ఎలుగుబంటి రూపం ఉంటుంది. పట్టిన పట్టు వదలని మానసిక స్థితికి ఈ రూపం సరిపోతుంది. కుస్తీలలో కూడా భల్లు కప్పు పట్టు అని ఒక పట్టు ఉంది. ఆ పట్టు పడితే ఎదుటివారు ఖచ్చితంగా చిత్తైపోతారు. ఇది పంచముఖ ఆంజనేయుడి నిజరూపం. ఆది కవి వాల్మీకి రామాయణంలో హనుమంతుడి పాత్రను ఎంతో గొప్పగా మలిచారు. రాముడి తర్వాత అంతటి ప్రాధాన్యత గల పాత్ర హనుమంతుడిదే. ఈ హనుమంతుడి తన శక్తి తనకి తెలియదు. ఎవరైనా తన శక్తిని గుర్తు చేసి పొగిడి ప్రోత్సహిస్తే కొండనే అరచేత పట్టుకుని రాగల శక్తివంతుడవుతాడు. మనస్సు కూడా అంతే, దాని శక్తిని గురించి ప్రోత్సహిస్తేనే అది విజృంభిస్తుంది. అపారమైన మనశక్తులు సొంతం చేసుకుంటుంది. హనుమంతుడి ప్రధాన లక్షణం భక్తి. అంటే భక్తిలో నిమగ్నమైన మనస్సు హనుమంతుడిలా దైవిక స్వరూపంతో ఉంటుంది. సిద్ధులను శక్తులను పొందగలుగుతుంది. భక్తి లేని మనస్సు అనేక కోరికలతో, వ్యాపకాలతో, అసంతృప్తితో వినాయకుడి కాళ్ల దగ్గరి ఎలుకలాపడి ఉంటుంది. శత్రుభయంతోనే ధైర్యము, పిశాచం వంటి భ్రమల నుండి ఉత్పన్నమయ్యే భయావహ వాతావరణంలో హనుమంతుని స్మరిస్తే కొండంత ధైర్యం వస్తుంది. సడిలిపోతున్న మనస్సును చిక్కబడుచుకోవటం అన్నదన్నమాట. శ్రీరామచంద్రుడు వంటి ధీరోదాత్తుడు, పురుషోత్తముడు, పరమ పావనుడి మనసులో నిలిపిన తరువాత సాధారణ వామన రూపమైన హనుమంతుడే మహాశక్తివంతుడై అతులిత బలధాముడయ్యాడు. ప్రాణుల యొక్క ప్రతిదేహము పార్వతీ రూపము.
పార్వతి స్వరూపము. ఆ దేహముల ఎందలి చైతన్యమే పరమశివుడు. బుద్ధి విఘ్నేశ్వర స్వరూపము, మనస్సు హనుమత్ స్వరూపము, మనస్సులోని సచిదానందమే విష్ణు రూపము, అష్టైశ్వర్యాలే లక్ష్మీ స్వరూపము, కళాత్మకత విద్యారూపాలే సరస్వతి. మనలో ఆధ్యాత్మిక చింతనయే బ్రహ్మస్వరూపము. వెరసి మన దేహమే సమస్త దేవతలు నివసించే దేవాలయము. దేవాలయాన్ని దేవాలయంలా పవిత్రంగా ఉంచకపోతే అదే రాక్షసాలయంగా మారి అనేక మనోవికారాలకు, వ్యాధులకు స్థానం కల్పించి పతనానికి దారితీస్తుంది. శివపార్వతులు వానరూపం దాల్చి క్రీడించడం వల్ల బయల్పడిన శివరేతస్సును వాయుదేవుడు తన వాయుశక్తితో తీసుకుని వచ్చి అందురాలిన అంజనాదేవి దోశల్లో వేయటము, అదేదో తినే పదార్థమని భావించి అంజనీదేవి తినివేయటం, తద్వారా అంజనాదేవి గర్భవతి శ్రీ ఆంజనేయునికి జన్మనివ్వటం ద్వారా హనుమంతుడు శివపుత్రుడయ్యాడు. అతడు చిరంజీవి, మనోశక్తులకు సిద్ధులకు ప్రతిరూపం. శివపార్వతులకి శివలింగమే చిహ్న రూపం, అదే వారి నిజస్థానము. ప్రాణుల పునర్భావానికి ప్రతిరూపమే ఈ శివలింగం. శివలింగాన్ని అర్చిస్తే ముల్లోకాల్లోని పుణ్యక్షేత్రములు దర్శించినంతగా ఫలితము కలుగుతుంది. పరమేశ్వరుడు చిలుకూరు నందు లింగ రూపంలో స్వయంభువునిగా వెలిసినాడు. తన భక్తుల అడిగినది లేదనకుండా, అడిగినది లేదనకుండా, కాదనకుండా తన సర్వమును దారపోసే శక్తి ఒక్క శివుడికి మాత్రమే ఉంది. అడిగినది అడిగినట్లు ఇవ్వటమే కానీ దాని పరిమాణమును యోచించకపోవటం వల్లనే శివుడిని భోళాశంకరుడిగా పిలుచుకుంటున్నారు. శివకేశవుల్లో భేదం లేదు. వ్యవహారిక సరళత్వం కోసం వారిద్దరు భిన్నంగా వ్యక్తమైనను వారిద్దరూ ఒకటే. సుందరేశ్వర స్వామి స్వయంభూతత్వం గూర్చి మరియు ఆయన మహిమను గూర్చి అచ్చటి ప్రజలు ఆసక్తికరమైన కథ ఒకటి చెప్పుకుంటూ ఉన్నారు. సుమారు 350 సంవత్సరాల పూర్వము ఒక మహనీయుడు ఈ ప్రదేశమునందు అనేక వర్షములు శివుని గూర్చి తపస్సు చేశానట. ఆ తరువాత ఒక అశ్వత్థ వృక్షము మొలకెత్తినట. తపోనిష్టాగర్షుడైన అమ్మ మహనీయుని సంకల్ప జలము ఆత్మరూపంలో ఇప్పటికీ ఆ వృక్షమునందు కలదని చెప్పుకుంటూ ఉన్నారు. ఈ మహావృక్షము అలంబనగా చేసుకుని 5 వృక్షములు కలవట. రావి, ఇల్లంత, ఆదొండ, దొసర, ఉసిరి అని వృక్ష రాజములు కలవు. ఇవి పంచప్రాణములని ఆ మహర్షి ఇప్పటికీ వృక్ష రూపంలో జీవించియే ఉన్నాడని చెప్పుకుంటూ ఉన్నారు. ఈ వృక్షము మొదల్లోనే ఒక శివలింగం వెలిసింది. పూర్వం ఒక పామరుడు ఈ మహిమాన్వితమైన వృక్షరాజమును గొడ్డలితో నరకబోయినట. తక్షణమే అతడి దృష్టి చెదిరి తల తిరిగి నేలంబడి పోయి కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నాడట. చుట్టుప్రక్కల గలవారు ఈ వ్యక్తిని స్వస్థత కూర్చున్నటకు ఎన్నో ఉపాయములు చేసిరి. ఆయనను అతనికి చూపు రాలేదు, నోట మాట కూడా వచ్చుటలేదు, అట్లే పడిపోయిండును. అంతలో ఒక భక్తుడు శివలింగమునకు నివేదించిన తీర్థమును ఆ వ్యక్తి కన్నుల్లో మరియు నోటి ఎందు పోసి మూర్ఖత్వంతో చేసిన తప్పును మన్నించవలసిందిగా ఆ పరమేశ్వరుని పరిపరి విధాలుగా ప్రార్థించను. అంతటి నిలబడి ఉన్న వ్యక్తి లేచి చూటను మాట్లాడుచుడు గమనించి ఆ మహేశ్వరుని మహిమను భక్తులందరూ కొనియాడారట. అల్పాయుష కలిగిన మార్కండేయునికి మృత్యుంజయతత్వం కలిగించినది శివలింగమే. శివ ప్రభావం వలన జన్మించిన ఆంజనేయుడు, వినాయకుడు, కుమారస్వామి, వీరభద్రుడు వంటి దేవతలందరూ మృత్యుంజయులే. కనుక శివలింగము నర్చించి ధర్మాత్ములు పూర్ణాయుష్కమును కలిగి ఉందురని పౌరాణికులు చెప్పుచుందరు. అశ్వత్థేశ్వరుడై స్వయంభువుగా వెలసిన ఈ శివ స్వరూపమును అచ్చటి అర్చకులు పరమ నిష్ఠాగరిష్ఠులై తమ ప్రకృతి చాలా అందమైనది. ఈ ప్రాకృతిక సౌందర్యము ప్రాణులను పరస్పర ప్రేమానురాగములకు జీవితేచ్ఛను తద్వారా కలిగే పునర్బుద్భవ విధానములకు కారణభూతమై సృష్టికి నిరంతరత్వము శాశ్వతత్వము ఆపాదింపజేసినది. కనుక తాత్విక పరిభాష సౌందర్యం యొక్క లక్షణము శాశ్వతము మరియు లౌకిక ఆనందమే. చిలుకూరు నందు వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామికి వామభాగంలో కేవలం కొన్ని అడుగుల దూరంలోని వెలసిన శ్రీ శివ రూపమును సుందరేశ్వర స్వామిగా భక్తులు పిలుచుకుంటున్నారు. స్వామి సంకల్పమే. భక్తులు ఈ అస్వస్థ వృక్ష కాండముపై అరచేతిని ఉంచి కన్నులు మూసుకుని స్వచ్ఛమైన మనసుతో కోరికలను సంకల్పించుకున్న ఎడల అవి తప్పక నెరవేరనని అచ్చటి ఆచార్యులు చెప్పుటే కాక పలువురు భక్తులు కూడా ఈ విషయమును ధృవీకరించుచున్నారు. శ్రీ సుందరేశ్వర స్వామి మహిమను, ఆయన దివ్యలీలలను భక్తులు వేణుళ్ళ కొనియాడుచు ఉన్నారు. ఒక బాలాజీ, ఒక బోళాజీ చిలుకూరులోని కొలువై ఉన్నారు. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటే మరో పుణ్యక్షేత్రానికి వెళ్ళవలసిన అవసరం లేదని ఇక్కడి శివలింగమును దక్షిణాపథంలోని చాళుక్య సాంప్రదాయానికి చెందింది. ఇది ఏ కాలం నాటిదో ఎవరికీ తెలియదు. దివ్య మంగళకరమైన మహిమాన్వితమైన ఈ శివలింగం చిలుకూరులో వ్యక్తం కావటం ఎంతో అపురూపమైన విషయం. చిలుకూరు శ్రీ వెంకటేశ్వర స్వామిని తప్పక దర్శించు భక్తులు పదే ఆ దేవదేవుని స్మరించుటకు విచ్చేయుచు ఉన్నారు. భక్తులు కూడా తమ కోరికలు నెరవేర్చున్నామని ఆ దేవుని మహిమలను అనుభవపూర్వకంగా తెలుసుకున్నారుచున్నారనియు ఒక్కసారి చిలుకూరు దేవాలయంలోని స్వామి దర్శించినందుగానే తమలోని వికారము తొలగి అలౌకిక ఆనందంతో తెలియాడుచున్నాము అని ఇక్కడ అక్కడ భక్తులు చెప్పుకొనుచున్నారు. చాలా దేవాలయాల్లో కల్పించని ఒక అద్భుతమైన అరుదైన ఘటన ఇక్కడ జరుగుతూ ఉంది. ఉదయం 5:50 గంటలకు దర్శనంతో పాటు ప్రారంభమైన ప్రదక్షిణ చక్రం రాత్రి 8 గంటల వరకు దర్శనం ముగించే వరకు కొనసాగుతూనే ఉంటుంది. వందలాది భక్తులు ప్రదక్షిణలు చేస్తూనే ఉంటారు. ఈ ప్రదక్షిణ చక్రమును భక్తుల ఆశ్చర్యంతో అవలోకించుచు ఉన్నారు. ఈ విధంగా మనము చిలుకూరులోని సుందరేశ్వర స్వామి ఆలయం గురించి విని ఉన్నాం కదా, ఆయన మహత్యం గురించి విని ఉన్నాము. తర్వాత ఇంకొక ఆధ్యాత్మిక విషయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం హర హర మహాదేవ శంభో శంకర.